ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పుంగనూరు మండలం అండి. ఇక్కడైతే ప్రతి బుధవారం ఉదయం 6 నుండి మధ్యాహ్నం 12 వరకు అయితే జరుగుతూ ఉండిందండి సంత అయితే. కాకపోతే ఇప్పుడు సంత అనేది ఈ వర్షాలు పడ్డం కారణంగా సంత అనేది తీసి పరుసు అనేది పెట్టారండి. అక్కడ మామూలుగా మార్కెట్ యార్డ్లో జరుగుతూ ఉండింది సంత అనేది. కాకపోతే ఈ లాస్ట్ వారం నుంచి, అంటే ఇది రెండో వారము, లాస్ట్ వారం ఫస్ట్ వారము, ఇది రెండో వారము ఇక్కడైతే పరుసు అయితే జరుగుతుందండి. ఈ పరుసు అడ్రస్ వచ్చి ఆర్టీసీ డిపో అండి. అది అక్కడ ఆర్టీసీ డిపో పక్కన ఉన్న ఖాళీ స్థలంలో పెట్టడం జరిగింది. ఇక్కడికైతే కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, ఆంధ్ర నుంచి ఇక్కడ పరుసుకైతే వస్తుంటాయండి ఆవులు అయితే. ఇక్కడ చూడొచ్చు, అక్కడ మన మార్కెట్ యార్డ్లో అయితే ఒక పెద్ద ఆవులంతా ఒక పక్క, చిన్న ఆవులంతా ఒక పక్క ఉంటాండే. ఈ పరుసలో అయితే ఆవులన్నీ మిక్స్ అయిపోయి ఉన్నాయండి. చూడొచ్చు, ఆ పరుసు అయితే అది జరుగుతుంది చూడొచ్చు. ఈ పరసలో ఉన్నటువంటి రేట్లు అయితే అడిగి కనుక్కుందాం ఏ విధంగా ఉన్నాయనేసి. ఇది ఆవుల పరస, అటు సైడ్ ఎద్దుల పరస ఉంది. ఇక్కడ బయట నుంచి కూడా వస్తుంటాయండి ఎద్దులు కూడా చాలా వచ్చున్నాయి. దాన్ని కూడా కవర్ చేద్దాము ఈ వారం అయితే. చూడొచ్చు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈ Hf ఆవు అన్నోళ్ళది అయినా. ఈయన ఎన్ని రోజులు అయిందా? వారం అయిందా? దూడ ఆడలేగా కాయ దూడండి. చూడొచ్చు. ఈ Hf ఆవు ఎన్ని పళ్ళతో ఉందా? కడొచ్చింది. ఎన్నో ఈత? రెండో ఈత. పాలు ఎన్ని వచ్చిందా? 10. పూట మీద 10 లీటర్లు అయితే పాలు ఇస్తుంది అంటున్నారు అన్న అయితే. కడొచ్చింది, రెండో ఈత అన్నారన్న. 2 కానీ లేదా 3 కానీ ఈత ఉండొచ్చండి. చూడొచ్చు. అన్న చెప్పిన రేట్ అడుగుదామన్నని. నా ఏం చెప్తాను అన్న రేటు? నా 85 చెప్తున్నారు. చూడొచ్చు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. నా ఫోన్ నెంబర్ చెప్తారా? 9391104725. అన్న కూడా ప్రతి వారం వస్తుంటారు సంతకు. అంటే ఇది పరుసు అండి. ఇది Hf లో కొద్దిగా క్రాస్ మిక్స్డ్ బ్రీడ్ అండి. చూడొచ్చు, వైట్ ఎక్కువ పడింది. అన్న అడుగుదాం. అన్నా ఇది ఎన్నో ఈత? రెండో ఈత. పళ్ళు అరకడ, అంటే కొత్త కడలు అయితే వచ్చింది అంటున్నారు. ఈయన దానికి ఎన్ని రోజులు ఉందా? 10 రోజులు అయితే ఉంది అంటున్నారు ఈనడానికి. చూడొచ్చండి, వరుస అయితే చేయాల్సి ఉంది ఇంకా. నా పాలు ఎన్ని వచ్చిందా?
రోజు మీద 20 అంటే పూట మీద 10-10 లీటర్లు అయితే పాలిస్తుంది అంటున్నారు అన్న. రోజు మీద 20 లీటర్లు ఇస్తుంది. 10 రోజులు అయితే పడుతుంది తినడానికి. ఆరకడ అంటే 8 పళ్ళుతో అయితే ఇప్పుడే పడింది అన్నారు. ఇది రెండో ఈత అండి. నా రేట్ ఏం చెప్తున్నారు? 95, 95గా చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు. అలాగే ఈ Hf ఆవు కూడా అన్నోళ్ళదే. నా ఇదేనో ఈతనా? ఇది రెండో ఈత. ఇది కూడా ఆరకడ వచ్చింది. ఇది రెండో ఈత ఆవు. ఈనే దానికి వారం రోజుల్లో అయితే ఈనేస్తుంది అన్నారు. పాలు ఎక్స్పెక్టేషన్ 18, పూట మీద 9 లీటర్లు, రోజు మీద అయితే 18 లీటర్లు అయితే ఇస్తుంది అన్నారు. రేట్ ఏం చెప్తున్నాను? 79 చెప్తున్నారు అన్న అయితే 79గా అయితే చెప్తున్నారండి. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. నా ఫోన్ నెంబర్ చెప్తారా? 7013525809. ఈ Jersey ఆవు సీనన్నోళ్ళది. నా ఎన్నో ఈత సీనన్న ఇది? రెండో ఈత, మూడో ఈత. కడలు అయితే వచ్చింది. మూడో ఈత Jersey ఆవు చూడొచ్చు. ఈయన అయింది. ఈయన ఎన్ని రోజులు అయింది సీనన్న?
ఇది వారం అయిపోయింది.
వారం అయింది. ప్రజెంట్ పాలు 7-7 ఉంది పాలు.
7 రెండు పూటలు కాదు,
3 పూట్లు, 2 పూటలు కాకపోయినా 3 పూటలు పాలు పిండి చూసుకోవచ్చు అన్నారండి. 7-7 లీటర్ల పాలు అయితే ఉంది అన్నారన్న. నా రేటు 65, 65 చెప్తున్నారు.
65.
కొద్దిపాటి అటు ఇటు వ్యాపారం ఉండొచ్చండి.
ఐదు.
ఐదు ఆడలేగండి చూడొచ్చు. అన్న చెప్తుంటే పెద్ద ఆవులు తీద్దాం.
పెద్ద వాళ్ళు వస్తూ ఉన్నాయి.
ఫోన్ నెంబర్ చెప్తారా సీనన్న?
9440912406.
9440912406 అండి. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. ఈ Hf ఆవు సీనన్న వాళ్ళది. నా ఎన్నో ఈత సీనన్న ఇది? రెండో ఈత. 6 పళ్ళు అయితే 6 పళ్ళతో అయితే ఉంది అన్నారు. రెండో ఈత ఆవు చూడొచ్చండి. Hf. ఈయన దానికి ఎన్ని రోజులు ఉంది సీనన్న? వారం లోపల అయితే ఈనేస్తుంది అన్నారు. చూడొచ్చండి. ఈనడానికైతే వారం రోజుల లోపల అయితే పడుతుంది అన్నారు. చూడొచ్చు, మంచి వరుస ఉంది. Hf ఆవు రెండో ఈత ఆవు 6 పళ్ళతో అయితే ఉంది. నా 17 అంటే పూట మీద ఏది ఇస్తుందా?
17 17 వచ్చింది. 17 పూట.
పూటకి 17, పూటకి 17 అంటే 15 పైన అయితే ఇవ్వచ్చండి Hf ఆవు. నా రేట్ ఏం చెప్తున్నారు? 1,15,000గా 1.15 అయితే అయిపోతుంది అన్నారు. కొద్దిగా అటు ఇటు ఉండొచ్చండి వ్యాపారం అయితే.
చూడొచ్చు, రెండో ఈత ఆవు పూట మీద 15 15 అయితే పాలు ఇవ్వచ్చు. ఇంకా వారం రోజుల లోపల అయితే ఈనేస్తుంది. Hf ఆవు అన్నోళ్ళది. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. అన్న, ఎన్నో ఈతనా ఇది?
ఇది మూడో ఈత ఇప్పుడు.
మూడో ఈత. ఈనిందా?
లేదు, చూడు.
చూడిది. ఎన్ని రోజులు ఉన్నాయి ఈయనకే?
అంతా 4-5 రోజులు అయింది.
4-5 రోజులు ఈనేస్తుంది. పూట మీద పాలు ఎన్ని వచ్చినా?
10 10 వస్తుంది.
10 10 ఈజీగా వస్తుంది. నా మూడో ఈత ఇది.
మూడో ఈత.
కడలు అయితే వచ్చిందండి. మూడో ఈత. రేట్ ఏం చెప్తానన్న?
65,000 చెప్పు.
ఫైనల్ 65,000గా అయితే చెప్తున్నారు. 65 ఫైనల్ రేట్ 65కి అయితే ఇచ్చేస్తారు అంటున్నారండి అన్న. చూడొచ్చు, 10 వరకు ఇవ్వచ్చు పాలు. వయసు అయితే అయ్యింది. చూడొచ్చు. అన్న, ఫోన్ నెంబర్ చెప్తారా?
9985 144 107 7.
9985 144 107. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారండి. ఈ జెర్సీలో అలో బ్లాక్ Jersey
రేటు
చూడొచ్చండి. ఈ Jersey ఆవును అన్న అయితే ఈ పర్సుకైతే తీసుకొచ్చాడు. నా ఎన్నో ఈతనా ఇది?
రెండో ఐదు.
రెండో ఈత. కడలు అయితే కొత్త కడలు అయితే వచ్చింది. దూడ ఏమిదున్నా?
పోడుదు.
కోడ దూడ మగలేగండి. ఆ పాలు ఎన్ని ఇస్తాను ఉందా?
8.5.
8 పూట మీద 8 8 అయితే ఇస్తుంది అంటున్నారు. 62,000గా అయితే చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చండి. ఈయనైతే ఒక 3-4 రోజులు అయితే ఉంటుంది, 2-3 రోజులు అయితే ఉంటుంది. చూడొచ్చు. రేట్లు అయితే లేవంటున్నారు. కొత్త కడలు వచ్చింది అంటే 6 నుంచి 8కి అయితే ఇప్పుడే దబ్బిందంటే 62గా చెప్తున్నారు. వ్యాపారం చేస్తే ఇంకా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇది జెర్సీలో ప్యాచెస్,
సరే, 6 పోలు పట్టు ఎట్లా
6 పళ్ళు పడ్డా అంటున్నారు. తొలిచూరు అయితే ఈనిందండి. దూడైతే ఇది ఆడలేగా. అన్నా నా పాలు ఎన్ని ఇస్తా అన్న?
రాత్రి చూడండి.
రాత్రి దూడేయింది. అది పాలు ఒక అందాజుగా 10 వచ్చి 10 10 వస్తుంది.
10 10 వస్తుంది. 6 పూలు పట్టు.
6 పళ్ళు పడ్డా తొలి సూరు అయితే ఈనింది. ఆ రోజు రేట్ ఏం చెప్తా? రేట్ 85 చెప్తున్నారు అన్న అయితే 85 చెప్తున్నారు.
80 85 చెప్పు.
అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు. ఇది అక్కడైతే అన్నది చూడొచ్చండి. అన్న అక్కడైతే వ్యాపారం జరుగుతుందండి.
చూడొచ్చు. ఇది కూడా HF లో క్రాసు అన్న. చిన్న అన్నోళ్ళవే ఇవన్నీ, చిన్న అన్న వినోద్ అన్నోళ్ళవి. అన్న ఇది ఎన్నో ఈతనా? రెండో ఈత. పళ్ళు కడపల్లో వచ్చింది, రెండో ఈతావు. ఈనడానికి ఎన్ని రోజులు ఉండొచ్చు? ఈనడానికి 10 రోజులు ఉండొచ్చు. పాలనా? పాలు 9-10 ఇస్తుంది. రెండో ఈతావు కడలు అయితే వచ్చింది. 9-10 అయితే పూట మీద పాలు ఇవ్వచ్చు. ఈనడానికి ఇంకా టైం ఉందండి, 10-15 రోజులు అయితే. అన్న నా రేట్ ఏం చెప్తున్నాను? 77, 77గా అయితే చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇది కూడా HF mixed breed అండి ఇది. అన్నా శివాజీ HF. ఇదెన్నో ఈతనా? ఇది రెండో ఈత. కొత్త కడలు అయితే వచ్చిందండి.
నువ్వంటే ఆయా
అన్నా పాలు ఎన్ని వచ్చినాను?
ఎక్కువ పట్టి చూడొద్దు, మనిషిని కొంచెం బట్టి చూడు చాలు.
నా 12-13 పూట మీద పాలు ఇస్తుంది అంటున్నారు. చూడొచ్చండి. నా దీని రేట్ ఏం చెప్తాను? 80 చెప్తాను. ఈయన దానికి ఎన్ని రోజులు ఉన్నా? వారం రోజుల లోపల అయితే ఈయనేస్తుంది. చూడొచ్చండి. అన్న చెప్పిన రేట్లు అయితే ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. నా వినోద్ అన్న ఫోన్ నెంబర్ చెప్పండి.
పగలేసే చెప్పు ఇప్పుడు ఏమయ్యా చెప్పు.
8639364981 అండి. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. ఈ పెద్ద ఆయన ఎక్కడ నుండి? అనంతపూర్ నుంచి వచ్చారా? అనంతపూర్ నుంచి వచ్చారు. ఇక్కడ పుంగనూరు పరసకైతే తీసుకురావడం జరిగింది. నా కృష్ణాపురం నుంచి తీసుకొచ్చారన్న ఇక్కడ అమ్మడానికి తీసుకొచ్చారు. కొనకపోతున్నారా? కొన్నారండి ఈ ఆవును. ఇది జెర్సీలో ప్యాచెస్, జెర్సీలో మిక్స్డ్ బ్రీడ్. ఎన్నో ఈతనా ఇదే? రెండో ఈత. ఎంత కొన్నారన్నా? ఎంత పడింది? 60,000తో అయితే కొన్నారండి ఈయన. పాలు ఏం చెప్తున్నారన్నా వాళ్ళు?
8 9 10 10.
10-10 చెప్పినారు. ఇంకా ఈయన దానికి ఈయన అయిందా? ఈయన అయింది. దూడ ఏం దున్నా?
పొద్దుడ.
కుర్రదూడ. కుర్రదూడ ఆవునైతే ఈయన అయిందండి. ఈయన ఇక్కడైతే 60,000తో అయితే కొన్నారు ఆవును. అనంతపూర్కు తీసుకుపోతున్నారు ఇప్పుడు ఊరికి. ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా?
కొన్నాం రా,
ఏమన్నా మీరు ఆ వ్యాపారం చేసే వల్ల కొన్నారు, కొని అమ్ముతా ఉంటారు కదా మీరు, పడకపోతా ఉండేది అంతే.
కొన్ని కొన్నాం. లేదా పడపోతాను.
అంటే అమ్మేది ఏదన్నా ఉంటే మీ దగ్గర ఫోన్ నెంబర్ చెప్తారు అని. అమ్మేకి కాదు కదా. సరే అన్న. ఈ ఆవు అన్నోళ్ళది HF ఆవు. ఇది రెండో ఈత ఆవు అన్నారు. 6 పళ్ళతో అయితే ఉంది అన్నారు. రెండో ఈత ఆవు. ఈనే దానికి ఒక 10 రోజులు అయితే పట్టొచ్చు అండి, వారం 10 రోజులు అయితే పట్టొచ్చు అన్నారు.
ఆరు పళ్ళు రెండో ఈత ఆవు అన్నారు. అన్న రేట్ ఏం చెప్తాను అన్న? 75. 75గా అయితే అన్న చెప్తున్నారండి. రెండో ఈత ఆవు ఆరు పళ్ళతో అయితే ఉంది. 10 రోజులు అయితే పడుతుంది తినడానికి. ఒక 8 లీటర్లు అయితే పాలు ఇవ్వచ్చు అన్నారండి అన్న. పూట మీద 8 లీటర్లు ఇవ్వచ్చు అన్నారు. ఇంకా అయితే సంఖ అయితే చేయాల్సి ఉంది. నా ఫోన్ నెంబర్ చెప్తారా? ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా? లేదు. సరే అన్న, చూడొచ్చండి. మనోళ్ళు కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు.